T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పరిధిలోని హబ్సీపూర్ గ్రామంలోని కాసులాబాద్ రోడ్డులో ఉన్నటువంటి Shri Lalitha Parameshwari industries rice mill చుట్టూన ప్రాంగణంలోని నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అఖిల రాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అధ్యక్షులు కూకట్పల్లి ఎస్ I తౌడా సత్యనారాయణ ఆధ్వర్యంలోని ప్రముఖ వ్యాపారవేత్త చింత రాజు ఐదు వందల మొక్కలు నాటారు. పెద్ద చీకోడు గ్రామానికి చెందిన ఇనుప లీలావతి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకుని ఆరు వేల రూపాయలు పండ్లు, బ్రెడ్స్ ను ఆర్థిక సహాయంగా అందజేసి ప్రతి నెల మెడిసిన్స్ కు అయ్యే ఖర్చులు అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం హబ్సీపూర్ గ్రామానికి చెందిన జోగు సాగర్ గాయపడిన విషయాన్ని తెలుసుకుని పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది అని, మొక్కలు నాటడం వల్ల మంచి ఆక్సిజన్ అందుతుందని, స్వచ్ఛమైన గాలి నీడ ఇస్తుందని తెలిపారు. అఖిలరాజ్ ఫౌండేషన్ ద్వారా పేద కుటుంబాలకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్లా శ్రీనివాస్, అఖిలరాజ్ ఫౌండేషన్ మెంబర్లు ఇనుప రవి, బీట్ల భాస్కర్, చెన్న రాజు, పుట్ట రాజు, సాయి, గండికోట దేవరాజ్, కంకణాల చంద్రం, కొమిరే నరేష్, భీమిరి రాజు, ఎండి షాదుల్, బండి చిన్న నరసింహులు, తౌడా నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శుభదినం. ఎందుకంటే మనం అందరం ఎదురు చూస్తున్న ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఎందుకంటే ప్రతి మనిషి తను బతుకుతూ మనకు ఆక్సిజన్ కావాలంటే చెట్లు ఉండాల్సిందే. చెట్లను పెంచి పోషించుకోవాలి. ఆక్సిజన్ మనకు రావాలంటే ఆ చెట్లను కాపాడుకుంటేనే మనం మనుగడ ఉంటుంది. ఆ ఉద్దేశంతో ప్రపంచ స్థాయిలో ఈరోజు చెట్ల పండగ. ఈరోజు ఈ పండగ సందర్భంగా అఖిలరాజ్ ఫౌండేషన్ ద్వారా మా మిత్రుడు, సోదరుడు మా సత్యనారాయణ గారు హైదరాబాద్ కూకట్పల్లిలో ఎస్ఐగా, ట్రాఫిక్ ఎస్ఐగా ఉంటూ తన పుట్టి ప్రాంత పుట్టిన ప్రాంతమైన చీకోడు పరిసర ప్రాంతాల్లో ఇక్కడ పేదవాళ్లకు న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఒక మంచి ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు వారం రోజులు కాలేదు. ఈరోజు ప్రప్రథమంగా మా ఇండస్ట్రీలో సుమారు ఐదు వందల చెట్లు హైదరాబాద్ నర్సరీ నుండి ఇక్కడికి పంపించడం జరిగింది. ఈ చెట్లలో పదహారు రకాల చెట్లు, కాయగూ పండ్ల పండ్ల చెట్లు, పూల చెట్లు, వివిధ రకాల చెట్లను మాకు అందించడం జరిగింది. మా ఇండస్ట్రీలో ఐదు వందల చెట్లు ఈరోజు నాటడం జరిగింది. ఎందుకంటే చెట్టు పెట్టడం గొప్ప కాదు, నాటిన చెట్టును మనం కాపాడడం గొప్ప. ఎందుకంటే ఆ చెట్టు వల్లనే మనం అందరం బతుకుతాం. అన్నగారు ఈరోజు ఐదు వందల చెట్లు నాటితే ఒక నాలుగు వందల చెట్లన్నా మాకు ఉపయోగం అవుతాయనే ఉద్దేశంతో మిత్రులందరూ ఇక్కడికి వచ్చి వారి చేతుల మీద ఇక్కడ చెట్లను నాటడం జరిగింది. ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ ద్వారా వచ్చే రోజుల్లో కూడా విద్యార్థిని విద్యార్థులకు కూడా, పేద విద్యార్థులకు కానీ పేద కుటుంబాలకు కూడా సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం మా ఇండస్ట్రీలో అఖిలరాజ్ ఫౌండేషన్ అధ్యక్షులు సత్యన్న గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై వాసవి.
జై భీమ్, జై అఖిలరాజ్ ఫౌండేషన్. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని లలితా పరమేశ్వరి ఇండస్ట్రియల్ ఈ రైస్ మిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ తరపున ఒక ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఎందుకంటే ఈ మొక్కలు నాటిన తర్వాత ఇవి అంచెలంచెలుగా పెరిగి పెద్దగయ్యి బాటసారులకు నీడనిస్తుంది, పూలుగా పూస్తుంది, కాయలు కాస్తుంది. ఆ శ్వాస పీల్చుకుంటే సమాజంలో మా మానవాళి ఒక మంచి ఆరోగ్యంతో బ్రతుకుతాడని ఆశిస్తున్నాం. ఎందుకంటే మనము ఈ ఈ చెట్టే ఎన్ని రకాల సౌ సౌకర్యాలు కలిగిస్తే మనిషికి ఒక ఆలోచన వస్తే అది ఆకాశమే అద్దుగా విస్తరిస్తుందనే ఆలోచనతోటి ఈరోజు ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ తరపున ఈ ఐదు వందల మొక్కలు నాటడం జరిగింది. ఇట్లాగే ఈరోజు పెద్ద చీకోడు గ్రామంలో చీకోడు గ్రామంలో లీలావతి అనే మహిళకు క్యాన్సర్ రావడం వల్ల ఆమెను సందర్శించి ఆమెకు ఒక ఆరోగ్యరీత్యా ఆరు వేల రూపాయలు అందజేస్తూ, పండ్లు, బ్రెడ్ ఆమెకు అందజేస్తూ, ఆమెకు ప్రతి నెల ఆమెకు ట్యాబ్లెట్స్ అందే విధంగా ఈ మా అఖిలరాజ్ ఫౌండేషన్ తరపు నుంచి అందజేస్తామని చెప్పి ఆమెకు ధీమా ఇవ్వడం కూడా జరిగింది. ఆరోగ్యాన్ని పురస్కరించుకొని ఇలాగే ఎంత ఏ ఎవరికైనా ఎలాంటి ఆరోగ్యానికి పరిస్థితిలో ఉన్నా మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము వాళ్ళని సందర్శించి వాళ్ళకు ఆరోగ్యరీత్యా హెల్ప్ చేయడానికి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ ముందుకు పోతుంది.